సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? వాక్యం వినాలి కదా. మన జీవితాల్లో ఎడారి మతాలు, విదేశీ మతాలు అని మనం వింటూ ఉన్నాం. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు. మన ప్రస్తుత ప్రవర్తనను బట్టి భవిష్యత్తు యొక్క ఆశీర్వాదాలు ముడిపడి ఉన్నాయి అనేది మనకు ఆలోచన ఉందా? దీని గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలి. ఈ అంశాల గురించి అంటే ఈ వాక్యంలో మీరు ఏకీభవించాలి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రతి ఒక్క బిడ్డని మేము తీసుకొని వస్తున్నాం. జ్వరాలతోని, వాతావరణ మార్పును బట్టి అనేక అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని మీ పాదాల చెంతకు తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా మేరీ శ్రీవర్ధిని గారి కొరకే, వారి ఆరోగ్యాల కొరకై, ఉషారాణి గారు ప్రవ్వ, వెంకట భార్గవ్ వారి వివాహం కొరకే, క్రాంతి గారు, సౌమ్య గారు గర్భఫలం కొరకై మేము ప్రార్థిస్తున్నాం. నోయల్ గారు ప్రవ్వ, జెసికా జోహానా ఫీవర్ ఉంది, స్వస్థత కొరకే మేము ప్రార్థిస్తున్నాం. జోహానా గారిది నీట్ ఎగ్జామ్ ఉంది, వారి కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. దోరా శకుంతల గారు అనారోగ్యంతో ఉన్నారు, స్వస్థత కొరకే. షారోన్ గారు, ఫిలిప్ గారికి ప్రవ్వ గర్భఫలం కొరకే. సునీత గారు ప్రవ్వ, ఆనందరావు గారికి ఓపెన్ హార్ట్ సర్జరీ స్వస్థత కొరకే. బలరాం ప్రసాదరావు గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డకి ప్రవ్వ ఇంప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ ఉంది, మరి సరిగ్గా రక్త సరఫరా అవులాగున ప్రార్థిస్తున్నాం తండ్రి. వీరందరినీ కాకుండా యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని కూడా మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం. ప్రమీలాంటి గారిని, సుప్రీతిని, తనుశ్రీని ప్రవ్వ, శాంత పరదేశి గారిని, రాధా గారిని ప్రవ్వ, అదేవిధంగా ఎస్తేరమ్మ గారిని తీసుకొని వస్తున్నాం. సోని గారిని, మోషేబాబు గారిని, జ్యోతి గారిని, నిర్మల గారిని, శివరాణి గారిని ప్రవ్వ, నీలిమ గారిని తీసుకొని వస్తున్నాం. నీరజ గారిని తీసుకొని వస్తున్నాం ప్రవ్వ, సువత్సల మిదుతర గారిని, ప్రభాకర్ ప్రసన్న అంకుల్ గారిని, ఈ విధంగా పేరు పేరున ప్రతి బిడ్డని కూడా తీసుకొని వస్తున్నాం. మీరు జ్ఞాపకం చేసుకొని మీరు బలపరచండి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈరోజు మేము ఏమై ఉన్నామో ఏమై ఉండాలో ముందుగా నిర్ణయించిన దేవుడివి తండ్రి. మా ప్రస్తుత ప్రవర్తన ప్రవ్వా మీకు అపకీర్తి తెచ్చే విధంగా, మీరు బాధపడే విధంగా ఉన్నప్పటికీ ప్రవ్వా మాకు అవకాశం ఇస్తున్నారు మా జీవితాన్ని మార్చుకుని. ఇంత గొప్ప అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశం, వారు ఈ సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య, యేసు మార్చేది జీవితాలు మతాలు కాదు అని ప్రచారం చేసి ఈ పరిచర్యను బలపరిచిన ఈ కుటుంబాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లి సమానులు ప్రవ్వా జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ గారు, వైఫ్ ఆఫ్ లేట్ క్రిస్టఫర్ గారు, వారి పిల్లలు ప్రభా శ్వేత తన కుటుంబం కొరకే, అదేవిధంగా ప్రభా సంయుక్త గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వారు ఒంగోలు వాస్తవ్యులు. శ్వేత గారి మంచి ఆరోగ్యం కొరకై, వారి భర్త మహేష్ బాబు లోతైన రక్షణానుభవం కొరకై, సంయుక్త వివాహం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించండి. మీకు మహిమార్థంగా ఈ కుటుంబం ఉండులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. ప్రభా, ఈ కుటుంబాన్ని మీరు ఆదరించారు, మీరు బలపరిచారు. ప్రభా, ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదిస్తున్నందుకు ఎంతో వందనాలు. జయశ్రీ ఆంటీ గారిని బట్టి, తన విశ్వాస జీవితాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారి బిడ్డల్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబాన్ని, వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రభా యేసు అనుచరుల పరిచర్య మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు పైవాడిగా ఉందువు గాని క్రిందవాడివిగా ఉండవు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 14వ వచనం ఆజ్ఞ, మీరు స్వస్థ పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం సూక్తి, దేవుడు ఆశీర్వదించేది గొప్ప ప్రతిభలను కాదు, యేసుకి స్వాస్థ్యమైన స్వభావాన్ని. It is not great talent God blesses so much as likeness to Jesus. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీరు సిద్ధపరచండి ప్రభా. ఈ వాక్యం ద్వారా మా జీవితాలు ఆశీర్వదింపబడతాయి, మా జీవితాల్లో స్వస్థత కలుగుతుందని ఆత్మీయ అనుభవంలోకి వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభా వాక్యం బోధించిన నాతో మీరు మాట్లాడి నడిపించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ సూక్తి ద్వారా మా ఆత్మీయ మేల్కొల్పు తెమ్మని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. నాతో పాటు ఆమెన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమెన్. ఆమెన్ అన్నారా? ప్రార్థనలో ఏకీభవించారా? ఏకీభవించారని నమ్ముచున్నాను. ఏకీభవించకపోతే యూట్యూబ్లో కానీ ఇంకా వేరే మాధ్యమం ద్వారా చూస్తే మళ్ళీ రివైండ్ చేసుకుని ఏకీభవించి ఆమెన్ చెప్పండి. మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు మన జీవితాల్లో గ్రహిస్తే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో నిర్ణయాలు అనేవి చాలా ప్రాముఖ్యం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరిని నమ్మాలి, ఎవరు చెప్పేది నమ్మాలి, ఎవరిని అనుసరించాలి అనే ఒక అయోమయమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం కదా. పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఒకటి చెప్తున్నారు, ఈ విధంగా చేయండి అని చెప్తున్నారు. వారి క్రియలు ఇంకొకరాగా ఉన్నాయి, ఇంకొకరేమో ఈ విధంగా చెప్తున్నారు, ఈ వాక్యం ఇలా చెప్తున్నారు, ఇది చేయమంటున్నారు, ఏమి చేయాలి అనేది మన జీవితాల్లో. మనం వెంబడించవలసింది మనుషులను కాదు, మనం వెంబడించవలసింది వారి ప్రవర్తనను కాదు, మనం వెంబడించవలసింది జీవం కలిగిన వాక్యం, యేసు ప్రభువారు ఏ విధంగా జీవించారు అనేది నిర్ణయం మనం తీసుకోవాలి.
ఆయన వాక్యానుసారంగా వెంబడించడం అనేది మనం తెలుసుకోవాలి. ఈరోజు మన జీవితంలో పరిశుద్ధతతోని నీతిగా న్యాయంగా మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి. ఎందుకు ఈ మాట నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉంటున్నాయంటే, ఎవరు ఏది చెప్తే అది కరెక్ట్ అనే విధంగా ఈ సోషల్ మీడియాలో ఒకరు కరెక్ట్ చెప్తే ఇంకొకరు విమర్శిస్తే ఆ రోజు ఇది నమ్ముతున్నాం, ఈ విమర్శించిన వారిది మనం నమ్మే వరంగా ఉన్నాం. కానీ వాక్యము మన జీవితంలో చదివినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినప్పుడు దానికి తగ్గట్టు ఆ నిర్ణయం తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఒకరి మీద అభిమానం ఉంది వారిని వెంబడిస్తాను అనేది కదా, అభిమానాలతోని నేను చెప్పే మాట, మన విశ్వాస జీవితం ఇమోషన్స్ మీద, అభిమానాల మీద విశ్వాస జీవితం ఉండకూడదు. మన విశ్వాస జీవితము దేవుడిపై ఆధారపడి జీవించాలి. కాబట్టి అభిమానాలపై వారు ఫలానా వారు ఫలానా విధంగా ఉన్నారు అని చెప్పి, వారి దగ్గర ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి విశ్వాస జీవితము ఉండకూడదు. ఇది చాలా ప్రాముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నిర్ణయాలు మనం తీసుకోవడంలోనే మన విశ్వాస జీవితం ఎదగడం ఉంటుంది అనేది గమనించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వాక్యం ఎంతో బలంగా సెలవించేది నీ విశ్వాస జీవితాన్ని బట్టి, నీ విశ్వాస జీవితాన్ని బట్టే నువ్వు నీతిమంతుడుగా ఎంచబడతావు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. వాక్యానికి విరుద్ధంగా, వాక్యం కాకుండా ఫలానా వారు ఈ విధంగా అభిమానం నాకు నచ్చినట్టు ఈ రోజున్న తరం ఉన్నట్టు వారు చెప్తున్నారు, ఈరోజు తరం ఉన్నట్టు వారు ఉంటున్నారు కాబట్టి నేను వారిని వెంబడిస్తాను అనడము మూర్ఖత్వము నేను చెప్తున్నాను. అలా అని నన్ను కూడా వెంబడించండి, లేకపోతే నా వాక్యాన్నే వినండి అని కూడా నేను అనట్లేదు. ఏది ఎవరు చెప్పినా మీరు తీసుకోవాల్సిన నిర్ణయము వాక్యానుసారంగా మనం ఉందా లేదా అని. పౌలు మహాభక్తుడు చెప్పిన వాక్యాన్నే బెరియా క్రైస్తవులు వారు వెతికి వారు చూసి అప్పుడు వారిని నమ్మాను అనే మాట రాయబడింది. ఈరోజు మనం వాక్యంలో లోతైన అనుభవం కలిగి ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మీరు చూస్తే చేప నీళ్ళల్లో ఉంది, కానీ 4 బార్డర్స్ ఉన్నాయి, అనగా చిన్న పాండు దాంట్లో నీళ్ళల్లో ఉంది. కానీ తను తీసుకున్న నిర్ణయం ఏంటిది? నేను ఇలా కాదు ఉండవలసింది, నా స్థానం ఇది కాదు, నా స్థానం నీళ్లలో ఉండాలి, నిజమైన నీళ్లలో ఉండాలని చెప్పి తను తీసుకున్న నిర్ణయంలో ఆ గోడలలో కట్టిన నీళ్లలోంచి అది బయటకి వచ్చి తన స్థానానికి తను వెళ్ళింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గ్రహించవలసింది ఏంటిది అని అనగా, మనం తీసుకునే నిర్ణయాలు మన విశ్వాస జీవితము అభిమానాలపై, మనం తీసుకునే నిర్ణయాలలో ఉన్న విశ్వాస జీవితము ఫలానా మనుషుల బట్టి కాదు, కానీ మనం తీసుకునే నిర్ణయాలు మన విశ్వాస జీవితంలో వాక్యాన్ని బట్టే ఉండాలి అనేది గ్రహించాలి. అలా మనం జీవించగలిగితే దేవుడు నీ జీవితాల్లో ఆయన దగ్గరికి నిన్ను తీసుకునే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. నువ్వు ఎలాంటి శ్రమలకు అనుగుణంగా వెళ్ళినా ఆయన నీ తోడుండి నీ ద్వారానే యుద్ధము యెహోవా చేయించి ఆ యుద్ధంలో విజయాన్ని పొందుకునేటట్టు, ఏ శోధనలైనా ఎదుర్కొనేటట్టు నీ జీవితంలో ఆ విశ్వాసాన్ని బలపరిచే దేవుడు ఉన్నారు అనేది గ్రహించే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు నిన్ను నడిపిస్తారు. నీ స్థానము నాలుగు గోడలలో కాకుండా నీ స్థానము జీవం కలిగిన దేవుని యొక్క రాజ్యంలో అనే విధంగా దేవుడు నిన్ను నిర్ణయాలు తీసుకునే విధంగా దేవుడు నడిపిస్తారు అనేది గ్రహించాలి. ఆ విధంగా మీ జీవితాల్లో, మీ విశ్వాస జీవితంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ విధంగా ఉండాలని మన ప్రియతమన్న జోషన్న గారు పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపు ద్వారా స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం, అదేవిధంగా మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులం, మీ శ్రేయోభిలాషులమైన జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అనే నేను మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేసే వారంగా ఉన్నాము అనేది మీరు మర్చిపోకండి. మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. సరైన నిర్ణయం తీసుకునేటట్టు వాక్యానుసారంగా మీకు గైడ్ చేస్తాం. ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, దేవుడు మిమ్మల్ని నడిపించి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తప్పు నిర్ణయాలు తీసుకొని అభిమానంతో విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నా, లేకపోతే పరిస్థితులను బట్టి వారి ప్రవర్తనను బట్టి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్న దేవుడు మీతో మాట్లాడి నడిపించి ఆత్మానుసారంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 56వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. 56వ అధ్యాయంలో మనం 5 వచనాలు ధ్యానించాం. ఈ 5 వచనాలలో మనం గ్రహిస్తే ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తు యొక్క ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయి అనేది ఒక పాయింట్. కృప, దేవుని యొక్క కృపకి అర్హులుగా మనం జీవించాలి అని అంటే మనం దేవుని వాక్యానికి నిబద్ధతతోని కమిటెడ్గా జీవించాలి, విధేయత కలిగి జీవించాలి అనేది మనం ధ్యానించాం. దీంట్లో ఈరోజు మనం ప్రాముఖ్యంగా ధ్యానించబోయేది యెషయా గ్రంథం 56వ అధ్యాయం 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం ధ్యానిస్తాం. మనం 3వ వచనం నుంచి 5వ వచనం వరకు ధ్యానించిన దాంట్లో షండులు ఉన్నారు. ఇక్కడ మనం గ్రహిస్తే 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం ఒక్కసారి గమనిస్తే, విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధనను ఆధారము చేసుకొనుచు యెహోవా దాసులై యెహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలెనని ఆయన పక్షమున చేరు అన్యులను, జాగ్రత్త, ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను. నా బలిపీఠం మీద వారి అర్పించు దహన బలులను బలులను నాకు నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమును అనుబడును. ఇశ్రాయేలులలో వెలివేయబడిన వారిని సమకూర్చి ప్రభువుగా యెహోవా వాక్కు ఇదే, నేను సమకూర్చిన ఇశ్రాయేలు వారికి పైగా ఇతరులను కూర్చేదను. మనం ఇక్కడ గమనించాం కదా, ఈ మూడు వచనాలలో మనం ధ్యానించినప్పుడు అన్యులు అనే మాట, క్రైస్తవేతరులు, లేకపోతే దేవుణ్ణి నమ్మని వారు, దేవుడిని తెలియని వారు, దేవుణ్ణి ఎరగని వారు, ఎడారి మతం అనేవారు, విదేశీ దేవుడు అనేవారు, వీళ్ళందరికీ కూడా దేవుడు ఒక బలమైన ఆహ్వానం. అనగా దేవుని వాక్యాన్ని నిబద్ధతతోని వెంబడించి, దేవుని వాక్యానుసారంగా జీవించి, దేవుడు ఆయన జీవితంలో చెప్పేది పెద్ద పెద్ద ఇవి చేయండి అవి చేయండి అనేది కాదు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి, దేవుని పూర్ణ హృదయం పూర్ణ మనసుతో పూర్ణాత్మతోని వెంబడించండి, ప్రేమించండి అని తప్ప దేవుడు ఏం చెప్తున్నారు? ఏదన్నా అంటే దశంభాగాలు, ఇది నేను మళ్ళీ చెప్తాను, దశంభాగాల గురించి నేను మళ్ళీ చెప్తాను. కానీ ఇక్కడ మనం గ్రహించవలసి, ఎందుకు మళ్ళీ చెప్తాను ఇదే అధ్యాయంలో ఉంది, 9వ వచనం నుంచి ఏ విధంగా అద్భుతంగా ఈ అధ్యాయం రాయబడింది. ఈరోజు ప్రతి విశ్వాసికి ప్రతి సేవకుడికి తెలవవలసిన విషయాలు కాబట్టి వచ్చే వారం దాని గురించి నేను చెప్తాను. ఇక్కడ మనం గ్రహిస్తే అన్యులు అనే మాట రాయబడింది, దానికి ముందు షండులు అనే మాట రాయబడింది. ఇక్కడ రెండు విషయాలు మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ట్రాన్స్జెండర్స్, యూనక్స్, ఈ రెండింటికి తేడా చాలా కష్టంగా మన జీవితాల్లో కనపడతాయి. యూనక్స్ అనే దాంట్లో నేను చాట్ జీపీటీలో తీసాను, లేకపోతే గూగుల్లో మీరు సెర్చ్ చేయండి. ఈ యూనక్స్ అనే దాంట్లో ఈ ఫోటోని మీరు చూడండి. ఈ ఫోటోలో రాయబడ్డ మాట, పురుషులు ఎవరైతే పురుషాంగాన్ని అక్కడ వారు తీసివేయబడుతుంది. ఎందుకు అనగా వారు అక్కడ రాజభవనంలో సేవకుల్లాగా, బానిసుల్లాగా, లేకపోతే అక్కడున్న మతపరమైన వాటిలాగా, లేకపోతే తీర్పు కొరకు ఉండేవారిని యూనక్ అనగా షండులు అనబడతారు. ఇక్కడ వారి జీవితాల్లో ఒకే మాట అక్కడ వారు రాయబడింది ఏంటిది అనగా, వారు పురుషులుగానే జన్మించబడతారు, కానీ వారి జీవితాల్లో మీరు గ్రహించవలసింది వారు ఫలభరితమైన జీవితం వారికి ఉండదు, అనగా ఇన్ఫర్టైల్. వారి ద్వారా ఎక్కడ కూడా ఫలము అనగా గర్భము ధరించే విధంగా ఇంకొక స్త్రీ లేకపోతే పిల్లలు పుట్టే విధంగా వారు ఉండరు. అందుకే 3 నుంచి 5 వచనాలు రాయబడ్డ మాట ఏంటనగా ఎండిన చెట్టు అనే మాట. ట్రాన్స్జెండర్ అనే మాటకి ప్రాముఖ్యంగా మనం ఇక్కడ గమనిస్తే వారు పుట్టేది పురుషుల్లాగానో లేకపోతే స్త్రీలాగానో పుడతారు. పురుషుల్లాగానో స్త్రీలాగానో పుట్టి వారు చేసే పని ఏంటిదంటే, పురుషుల్లాగా పుట్టిన వారు స్త్రీలాగా అయినప్పుడు ట్రాన్స్ ఉమెన్ అంటారు, స్త్రీలాగా పుట్టిన వారు పురుషుల్లాగా అయినప్పుడు ట్రాన్స్ మ్యాన్ అని చెప్పి వారు అంటారు. వారు ఈ విధంగా ఏమి చేస్తారు అని అంటే, వారు ఒక సర్జరీకి అనుగుణంగా వారు వెళ్తారు. ఈ సర్జరీకి అనుగుణంగా వెళ్ళి వారి జీవితాల్లో కొన్ని మారు హార్మోన్ థెరపీలు అవి ఇవి కూడా చేయించుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ మీరు గ్రహించవలసింది, ట్రాన్స్ మ్యాన్ are ట్రాన్స్ ఉమెన్లో ఉన్నవారు they can produce, అనగా వారి జీవితంలో ఏదో ఒక ఫలాన్ని, అనగా పిల్లలు పుట్టే విధంగా, అనగా వారికి ఉన్న ఆ పురుషాంగాన్ని బట్టి పిల్లలు పుట్టే విధంగా వారు ఏదో ఒకటి చేయగలుగుతారు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తున్నాం, హిజ్రాస్ని షండులుగా అనే విధంగా చాలామంది తప్పుగా అర్థం తీసుకుంటారు. అది కాదు.
మెడికలీ మీరు గ్రహించిన, ఎవరైనా వైద్యుల దగ్గరికి వెళ్ళిన యూనిక్స్కి ట్రాన్స్జెండర్స్కి చాలా తేడా ఉంది అనేది, హిజ్రాలకి షండులకి చాలా తేడా ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ మనం గ్రహిస్తే 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం గమనిస్తే అన్యులు అనే మాట రాయబడింది. అనగా ఇంగ్లీష్ బైబిల్లో ఫారినర్స్ అనే మాట, లేకపోతే దేవుణ్ణి నమ్మని వారు అనే మాట. ఎప్పుడైతే వారు దేవుణ్ణి నమ్మకుండా వారు జీవిస్తారో, దేవుని వాక్యానుసారంగా జీవించే ఆత్మీయ పరిస్థితుల్లో వారు ఉంటారో, మీరు గమనించవలసింది, దేవుడు ఆయన కుమారుడి యొక్క రక్తం ద్వారా సమస్త ప్రజలకి ఒక అవకాశం ఇచ్చారు ఆయనతో ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు చెప్తుంటాను, క్రైస్తవ్యం అనేది మతం కాదు, క్రైస్తవ్యం అనేది మార్గమే. దానికంటే ప్రాముఖ్యమైనది క్రైస్తవ్యము అనేది ఒక సంబంధం. It's a relationship with God అనేది గ్రహించాలి. ఎప్పుడైతే క్రైస్తవేతరులుగా అన్యులుగా పిలువబడుతున్న వీరు ఎప్పుడైతే దేవుడితో ఒక బలమైన సంబంధం ఏర్పరచుకుంటారో వారు ఏమి చేస్తారంటే, వారి దినదినం దేవుడితో సంబంధాన్ని బలపరుచుకొని పరిశుద్ధంగా జీవించడంతో పాటు, నేను చెప్పే మాట, పరిశుద్ధంగా జీవించడంతో పాటు వారు విశ్రాంతి దినమున ఏం చేస్తారు? వారు విశ్రాంతి దినమున ఏం చెప్తున్నాను జాగ్రత్తగా వినాలి. విశ్రాంతి దినమున వారి జీవితాన్ని వారు రీసెట్ చేసుకుంటారు. అనగా ఏదైనా వైరస్, మన ఫోన్లో ఏం చేస్తాం, ఏదైనా వైరస్ వచ్చినా లేకపోతే మన ఫోన్ హ్యాంగ్ అయిపోయినా దాన్ని ఏం చేస్తాం, మనం రీస్టార్ట్ చేస్తాం, లేకపోతే కొన్ని మార్లు రీసెట్ చేస్తాం. ఈ సెట్టింగ్స్ అన్న సరిగ్గా లేవు, పాడైపోయా అనే విధంగా కదా. ఆ విధంగానే ఇక్కడ కూడా మన జీవితాల్లో గ్రహిస్తే ఈ అన్యులుగా ఉన్నవారు ఎప్పుడైతే దేవుడితో ఒక బలమైన సంబంధం కలిగి కమిటెడ్గా ఒబీడియన్స్తో వారు జీవించి ఒక మంచి రిలేషన్షిప్ వారు బిల్డ్ చేసుకుంటారో, they reset their lifes. ఈరోజు నీ నా జీవితాల్లో గ్రహించాలి, మన జీవితాల్లో ఎప్పుడైనా ఏదైనా తప్పు చేసాము, ఏదైనా పాపము చేసాం, తప్పు ఆలోచనలు, తప్పుగా ప్రవర్తించాం, ఏది చేసినా మనము నిర్ణయము తీసుకోవాల్సింది ఏంటిదనగా, we need to reset our life. మనల్ని మనం సేమ్ మళ్ళీ ఫ్యాక్టరీ సెట్టింగ్స్ అని ఉంటాయి కదా, ఏ విధంగా అయితే తయారు చేయబడ్డామో, అనగా పరిశుద్ధంగా జీవించాలి, విధేయతతో జీవించాలి, కమిటెడ్గా జీవించాలని, ఆ విధంగా జీవించడానికి మనం ప్రయత్నం జీవిస్తున్నామా? చాలా ప్రాముఖ్యం, ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ 7వ వచనంలో మనం గమనిస్తే దేవుని యొక్క వాగ్దానం కనపడుతుంది. ఏమని వాగ్దానం కనపడుతుంది? ఆ వచనంలో మనం గ్రహిస్తే దేవుని యొక్క పరిశుద్ధ పర్వతం దగ్గరికి ఆయన ఆహ్వానిస్తున్నారు, ఆయన నడిపిస్తారు అనేది గ్రహించాలి. ఇదే మాట కీర్తనల గ్రంథం 43వ అధ్యాయం 3వ చరణంలో కూడా రాయబడింది. అంటే ఆయన ఏమని వాగ్దానం చేస్తున్నాడు? ఒక బలమైన సంబంధం కలిగి నువ్వు ప్రస్తుత ప్రవర్తనలో కరెక్ట్గా ఉండి దేవుడి యొక్క నిబంధనలో నమ్మకంగా కట్టుబడి జీవించి ఒక కమిటెడ్గా ఒబీడియన్స్గా నువ్వు జీవిస్తే నీ జీవితంలో ప్రతిరోజు పరిశుద్ధంగా జీవించి నీ లైఫ్ని రీసెట్ ఎత్తుకొని జీవిస్తే దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నారు, ఆయన దగ్గరికి నిన్ను తీసుకొని వెళ్తారు. ఆయన దగ్గరికి ఏ విధంగా తీసుకొని వెళ్తారంటే ఆయన నడిపింపు నీ జీవితాల్లో ఉంటుంది. అనగా his guidance will be always there అనేది మనం గ్రహించాలి. ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట ఒకసారి గమనిద్దాం. I will bring them to my holy mountain of Jerusalem, I will fill them with joy. I will bring them అంటే దేవుడు వారిని తీసుకొని ఆయన పరిశుద్ధ మందిరానికి వస్తారు అనే మాట ఇక్కడ రాయబడి. అనగా మీరు ఆలోచించాలి, ఆయన నడిపింపు మన జీవితాల్లో కావాలి. నీ వివాహ సంబంధంలో, నీ కెరియర్స్లో, నీ జీవితంలో, నీ ఉద్యోగాలలో, నీ చదువులలో, నీ పెళ్లి సంబంధాలలో, నేను ఇందాక చెప్పినట్టు నువ్వు తీసుకునే విశ్వాస నిర్ణయాలలో కూడా దేవుడు నడిపింపు ఉండాలి. ఈరోజు నీకు ఆ నడిపింపు ఉంటే there should be the God's guidance when you come to the Lord. దేవుడి నడిపింపు నీ జీవితాల్లో ఉంటే ఎండిన జీవితాలని చిగురించగలిగిన దేవుడు, ఆ విధంగా నిన్ను దీవించగలిగిన దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు మీరు ఆలోచించండి, మనం తీసుకునే ఏ నిర్ణయంలో అన్నా దేవుడు నడిపింపు ఉందా? మన వివాహంలో దేవుడు నడిపింపు ఉందా? వివాహంలో విడిపోవడనడానికి దాంట్లో కూడా దేవుడు నడిపింపు ఉందా? విడగొడతాడా దేవుడు? ఒక్కసారి ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటట్టు చేస్తాడా దేవుడు? ఆలోచించండి. మనము ఒక్కసారి కూర్చొని ఆలోచిస్తే దేవుడి నడిపింపు లేకుండా ఎన్ని నిర్ణయాలు తీసుకున్నాం, దేవుడి నడిపింపు లేకుండా ఎన్ని తప్పులు మనం చేశామో ఒక్కసారి ఆలోచించండి. రెండో పాయింట్ 7వ వచనంలో గ్రహిస్తే వాగ్దానం చేస్తున్నారు ఆయన నిన్ను నడిపిస్తానని. ఎప్పుడైతే నువ్వు ప్రస్తుత ప్రవర్తనని పరిశుద్ధంగా పెట్టుకొని కమిటెడ్గా ఒబీడియంట్గా నువ్వు జీవిస్తావో ఆయన నీ వాగ్దానం చేస్తున్నారు, ఆయన నిన్ను నడిపిస్తాను అని చెప్పి. రెండోది గమనిస్తే ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనిస్తే and fill them with joy in my house of prayer అనే మాట. దేవుడి మందిరంకు వస్తే మీరు గమనించాలి, ఆయన ఆనందాన్ని, ఆయన మన జీవితాల్లో ఆదరణాన్ని కలిగిస్తారు అనేది మనం గ్రహించాలి. There will be joy and there will be comfort in the house of prayer. దేవుని మందిరంలో అనేది గ్రహించాలి. జాయ్ అనగానే హృదయం నుంచి వచ్చే సంతోషం అండి. నేను చెప్పే మాట, జాయ్ అనగానే హృదయాంతరంగం నుంచి వచ్చే సంతోషం. ఆ సంతోషం శాశ్వతంగా ఉండేది, టెంపరరీ హ్యాపీనెస్ కాదు. Joy will be always will be permanent. That joy in our life will be a situation, any సిచ్యువేషన్స్లో మనమున్న దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క ఆనందము మన జీవితాల్లో ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దీనికి ఏంటిదో తెలుసా? ఆయన మందిరంలో ఉన్నప్పుడు ఆ ఆనందం, ఆదరణ, ఈ దానికి ప్రత్యేకమైన ఉదాహరణ బైబిల్లో గమనిస్తే హన్నా గారి జీవితం. హన్నా గారి జీవితాన్ని గ్రహిస్తే తను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా దేవుని యొక్క మందిరానికి వెళ్ళేది. ఎక్కడ నోరిప్పినా ఇప్పకపోయినా దేవుడి మందిరంలోనే తనకున్న బాధనంతా చెప్పుకునేది. ఎక్కడ చెప్పుకునేది కాదు, భర్తకో భార్యకో లేకపోతే బంధుమిత్రులకో ఎవ్వరికి చెప్పలేదు. తను చెప్పింది ఎవరికి? దేవుడికే చెప్పింది. ఎందుకనగా నా జీవితంలో నా కన్నీటికి ఆనందంగా మారాలంటే అది మందిరమే. నా జీవితంలో ఉన్న దుఃఖానికి, నా జీవితంలో ఉన్న అవమానాలకి, నిందాలకి ఆదరణ దొరకవలసింది కూడా దేవుడి మందిరమే అనే విధంగా తను జీవించింది. కాబట్టి దేవుడి దయతో బలమైన సంబంధం కలిగి జీవిస్తే దేవుడు నడిపింపు ఉంటుంది. దేవుని మందిరంలో నీకు ఆనందము, ఆదరణ ఉంటుంది. మూడోది గమనిస్తే అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాటను మనం గ్రహిస్తే, I will accept their burnt offerings and sacrifices because my temple will be called a house of prayer for all nations. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మనం కానీ సువార్తలలో గమనిస్తే దేవుడు రెండు మార్లు మందిరం దగ్గరకు వచ్చారు. రెండు మార్లు దేవుడు మందిరం దగ్గరకు వచ్చినప్పుడు ఆ రెండు మార్లలో మందిరాన్ని మనం గ్రహిస్తే దేవుడు చెల్లాచెదరం చేశారు. ఎందుకు? వారు దేవుని యొక్క మందిరాన్ని, అనగా ప్రార్థనా మందిరంగా పిలువబడిన ఆ మందిరాన్ని వారు ఇష్టానుసారంగా వాడుతున్నారు. ఆ ప్రార్థనా మందిరంలో దేవుడు ప్రతి ఒక్కరిని అంగీకరించే దేవుడు, ప్రతి ఒక్కరిని హద్దుకొనే దేవుడుగా అక్కడ ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ కూడా మనం గ్రహిస్తే దేవుడు నువ్వే పరిస్థితుల్లో ఉన్నా, తమ్ముడు చెల్లెమ్మ, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నా, ఎలాంటి తప్పు నిర్ణయాలు నువ్వు జీవిస్తున్నా, నువ్వు దేవుడికి ఎంత అవిధేయుడిగా జీవించినా, నీ ప్రస్తుత ప్రవర్తన పాము కంటే భయంకరంగా నువ్వు జీవిస్తున్నా, దేవుడి దగ్గరికి రా. దేవుడు నిన్ను అంగీకరించే దేవుడు, నిన్ను హద్దుకొనే దేవుడు, నీ జీవితాన్ని మార్చే దేవుడుగా ఉంటారు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఆ దేవుడు నీ తోడున్నారు. ఎందుకనగా 8వ వచనంలో మనం గ్రహిస్తే రాయబడ్డ మాట, హీఈస్ అ గ్యాదరర్. ఆయన నిన్ను హద్దుకునే దేవుడు, సమస్త జనులను ఆయన దగ్గరికి ఆకర్షించగలిగిన అంత ప్రేమ కలిగిన దేవుడు నీ తోడు ఉన్నారు. ఆ దేవుడి దగ్గరికి రావాలంటే తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, అంకుల్ ఆంటీ, నీ నా జీవితాల్లో నేను చెప్పే మాట, దేవుని ప్రేమ అందరికీ. నీ నా జీవితాల్లో ఒక్కటి గ్రహించండి, God is calling you, God is giving a promise to you, I will guide you. నువ్వు దేవుడితో ఒక రిలేషన్షిప్ కలిగి ఉండు, దేవుడి దగ్గరికి రా, దేవునితో ఒక బలమైన సంబంధం కలిగి జీవించు. దేవుడి యందు ప్రస్తుత ప్రవర్తనని నువ్వు మార్చుకో, పరిశుద్ధంగా జీవించు. నువ్వు ఒక కమిటెడ్గా, ఒక విధేయుడిగా జీవించు. నీ జీవితాల్లో దేవుడి వాగ్దానం చేస్తున్నారు, నేను నిన్ను నడిపిస్తానని, నీ జీవితంలో ఆనందాన్ని ఆదరణ కలిగిస్తానని దేవుడు అంటున్నారు. నేను నిన్ను అంగీకరించే దేవుడుగా ఉంటానని దేవుడు అంటున్నమాట. దేవుడు ఇశ్రాయేలు దేశస్థులను నడిపించిన దేవుడు, మోషే గారిని నడిపించిన దేవుడు, దావీదు గారిని నడిపించిన దేవుడు, యోనా గారు నడిపించిన దేవుడు, దేవుడు నిన్ను కూడా నడిపించే దేవుడు. బైబిల్లో అనేక విశ్వాస వీరులను మీరు గమనిస్తే, శిష్యుల నుంచి మీరు గమనించండి, ఆది కాండం వరకు మీరు గమనిస్తే, అన్నీ వెనక నుంచి ముందుకు వెళ్ళినా, ముందు నుంచి వెనకకు వెళ్ళినా దేవుడు నడిపించబడ్డవారు, దేవుడి ద్వారా నడిపింపబడ్డవారు బహుగా ఆశీర్వదింపబడ్డారు, అనేకులకి ఆదర్శంగా జీవించారు. ఈరోజు నీ వైవాహిక జీవితాన్ని నడిపించాలన్నక్కయ్య అన్నయ్య, నువ్వు తీసుకున్న నిర్ణయాలు తప్పు అని నీకు తెలియజేసి నీ సరైన మార్గంలో నడిపించాడని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నువ్వే ప్రవర్తనైతే తప్పుగా వ్యసనాలకు అలవాటయ్యో అది తప్పని తెలియజేసి సరైన మార్గంలో నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రుల కళ్ళు కప్పావేమో, నీ నిర్ణయాలు తీసేసుకున్నావేమో, నీ శరీరాన్ని నువ్వు ఇష్టానుసారంగా వాడుకున్నావు, నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నారు. He's ready to accept you. నీ జీవితంలో ఆనందాన్ని, ఆదరణను కలిగించడానికి He's ready to accept you. He's inviting you, come to God. నువ్వు దేవుడి దగ్గరికి రా. హన్నా కన్నీరు తుడిచిన దేవుడు, నీ పాపాన్ని పరిశుద్ధంగా మార్చగలిగిన దేవుడు ఈరోజు నీ తోడున్నారు. అర్థం లేని జీవితాన్ని అర్థవంతంగా చేయగలిగిన దేవుడు, ఆ దేవుడు ఈరోజు నీ తోడున్నారు. ఆ దేవుడి దగ్గరికి రా. అన్యులు వచ్చారు, దేవుడి యొక్క ప్రేమని నమ్మారు, దేవుడు వారిని విస్మయించలేదు. ఇది ఎడారి మతం కాదు, ఇది విదేశీ మతం కాదు, ఇది సర్వలోకాన్ని ప్రేమించే దేవుడు నిన్ను రమ్మంటున్నాడు. ఇది మతము కాదు, ఇది సంబంధం. ఆ సంబంధంలోకి నీకు రావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ ఎదురు. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఎండిన జీవితాలను చిగురించగలిగిన దేవుడు నిన్ను నడిపించాలని, నీ జీవితంలో ఆనందం తేవాలని, ఆదరణ దయచేసి నిన్ను అంగీకరించాలని, మనుషులు తిరస్కరించిన, మనుషులు నిన్ను వద్దనుకున్న, మనుషులు వారి ప్రవర్తన ద్వారా పాము కంటే భయంకరంగా అయిన మనుషులున్నా నువ్వు తీసుకునే నిర్ణయాలలో నిన్ను నడిపించాలని. ఈ వీడియోలో మీరు గ్రహించండి, ఆ చేప తీసుకున్న నిర్ణయాల్లో దేవుడు నడిపించారు, తన గమ్యాన్ని చేరేటాడు. ఈరోజు దానికంటే శ్రేష్టము, దానికంటే విలువైన నిన్ను నన్ను నడిపించి నీకు ఆదరణని, ఆనందాన్ని కలగజేయాలని ఆశగలున్నారు. ఆ అంగీకారం నీ జీవితాల్లో రావాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, ఈ వాక్యం ద్వారా ప్రభువా ఒక్క ఆత్మైన యేసునామమున రక్షింపబడిందని, రక్షింపబడునుగా కానీ మేము నమ్ముచున్నాం ప్రభువా. మళ్ళీ వచ్చే వారం కలుసుకునేంత వరకు ప్రతి బిడ్డని దీవించి ప్రభువా, ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్ యొక్క ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయని ఆత్మీయ జ్ఞానాన్ని, ఇంగిత జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.